Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. చచ్చాను, సింహం దగ్గరికి లేడీని ఒంటరిగా పంపిస్తుంది మా అమ్మ అని అనుకుని అదర్ వైపు చూసింది. అదర్వ్ ఏం మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళాడు. కాఫీ కప్ పట్టుకుని భయంగా అదర్ రూమ్కి వెళ్ళింది. ఎక్కడ వీడు, రూమ్లో ఎక్కడా కనిపించడం లేదు అనుకుని బావా బావా అంటుంది. చెప్పు అంటూ చేతికి ఉన్న వాచ్ పక్కన పెట్టి ఆద్య ముందుకొచ్చాడు. కాఫీ అన్నది. నేను ఆఫీస్ నుంచి రాగానే నువ్వే కాఫీ ఇవ్వాలి అన్న అదరు మాటలు ఆద్య చెవుల్లో మారుమోగుతున్నాయి. అంటూ తన చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకుని సిప్ చేశాడు. ఆద్య బయటికి వెళ్ళబోతుంటే ఆమె చేతిని పట్టుకుని కాఫీ కప్ పక్కన పెట్టి డోర్ లాక్ చేసి అంతే ఫోర్స్గా ఆమెని గోడకు లాక్ చేశాడు. ఆద్య ఎప్పట్లానే బెదురుగా చూసి గుటకలు మింగుతూ వద్దులు అన్నది. వదలడానికి కాదే పట్టుకుంది అంటూ కాఫీ కప్ అలానే ఆమె పెదవి అంచున పెట్టి తాగు అన్నాడు. వద్దు అన్నది. తాగు. నాకొద్దు బావా అన్నది. తాగవే, నీరసంగా ఉన్నావు. ఆద్య చివ్వున అతని కళ్ళలోకి చూసింది. ఆమె కాఫీ తాగాలే. తాగలేదు. కప్పు అదునుగా పెట్టి తాగించాడు. కప్ పక్కన పెట్టి ఆమె చేతిని తన భుజంపై వేసుకుని ఇంకో చేతిని తన నడుముకి చుట్టుకుని తనని దగ్గరికి తీసుకుని పాయసం చేశావా అన్నాడు. అన్నది. వంట చేశావా అన్నాడు. అన్నీ నువ్వే దగ్గరుండి చేశావా అన్నది. మీ అమ్మ హెల్ప్ తీసుకున్నావా? లే లేదు, నేనే వండాను అంటుంది. అవునా అంటూ నడుము దగ్గర చేయి వేశాడు. ఆద్య బిగుసుకుపోయి వదులు అన్నది. అంటూ నడుము దగ్గర కవర్ చేసే పిన్ తనే తీసేశాడు. ఆద్య అలానే అతని కళ్ళలోకి చూసింది. తని ఫోర్స్గా వెనక్కి తిప్పి మెడవంపుల్లో చిన్ పెట్టి మత్తుగా ఆమె ఒంటి పరిమళాన్ని వాసన చూసి తన చెంపపై మీ గాలి ఊదాడు. ఆద్య అలానే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. నేను ఇలా చేస్తుంటే నేను నీకు ఏమన్నా గుర్తొస్తుందా అన్నాడు. ఆద్య కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏం మాట్లాడలేకపోతుంది. చెప్పు. లేదు, కానీ ఇంతకు ముందు నీతో కలిసి ఉన్నట్లుగా అనిపిస్తుంది. తన జోబిలో ఉన్న మల్లెపూలు తీసి చీర దగ్గర తీసేసి పిన్తో ఆమె జడలో పూలు పెట్టి ముందుకు తిప్పుకొని నా వైపు చూడు అన్నాడు. నేను చూడను, నన్ను వదులు, చాలా కష్టంగా ఉంది. రోజు నీకు దూరంగా ఉండడం నాకు ఇంతే కష్టంగా ఉంది బావా. చెప్పు ప్లీజ్. ఆమెను వదిలి బుజ్జి అటుకుల పాయసం చేసావా? చేశాను. మరి పెట్టవా? కిందకొచ్చి తిను అన్నది. అదరు రెండు కనుబొమ్మలు పైకి లేపి ఒక్కడుగు ముందుకు వేశాడు. ఆద్య భయంగా వెనక్కి జరిగి టవల్ తీస్తాను, నువ్వు స్నానం చేయి. ఇంకో అడుగు ముందుకు వేశాడు. డ్రెస్ తీస్తాను, పాయసం రూమ్కి తెస్తాను, భోజనం నేనే వడ్డిస్తాను అన్నది. మరో అడుగు వేశాడు. నేను ఇప్పుడు ఏం చేయాలి అన్నది. ఆమె నడుం దగ్గర చేయి వేసి దగ్గరకు తీసుకుని మల్లెపూలు పెట్టాను కదే, స్టార్ట్ చేద్దామా ఆ అంటూ నోరు పెద్ద చేసింది ఆద్య. పద బెడ్ మీదకి అన్నాడు. బాబా ప్లీజ్ వదులు. సరే, అంతగా భయపడుతున్నావు కాబట్టి ఒక ముద్దివ్వు, వదిలేస్తాను. నేను ఇవ్వను అన్నది. సరే ఇవ్వకు అంటూ తనని ఎత్తు తనని అలాగే ఎత్తుకున్నాడు. వదులు ప్లీజ్ అంటూ ఆద్య గింజుకుంటుంది. ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని తన అరచేతికైన గాయానికి ఆయింట్మెంట్ రాస్తూ వంట చేస్తూ చేతులు కాల్చుకున్నావా అన్నాడు.
ఆమె మౌనంగా ఉంది. చీరలో నిజంగా చాలా అందంగా ఉన్నావే బాబు, నీకు తెలుసా నాకు ఏమనిపిస్తుందో అంటూ ఆమె చెవిలో ఏదో చెప్పాడు. ఆద్య సిగ్గుతో తల ఎత్తలేక ఫేస్ మీద అడ్డంగా చేతిని పెట్టుకుని నోటి దురద ఎక్కువ వీడికి చంపేయాలి అనుకుని కోపంగా చూస్తుంది. అలా చూడమాక పిల్ల, అసలే మైండ్ అంతా పిచ్చ పిచ్చగా ఉంది అంటూ ఆమె నుదుటిన ముద్దిచ్చి, ఇంకా ఏదో చేయాలనే ఉందే కానీ పెళ్ళవలేదుగా అంటూ ఆమె పెదవుల దగ్గరకొచ్చి ఒక్కటి లాగుతానే అన్నాడు. ఏంటి అన్నది. ఒక్కటి అంటూ ఆమె పెదవుల దగ్గరికి వచ్చాడు. ఆద్య బెడ్ వెనుక బల్లిలా అతక్కపోయింది. పెదవుల దగ్గరికి వచ్చిన అదరు తనకి ముద్దు పెట్టకుండా అప్పుడే ఎందుకులే వద్దు అంటూ తన మీసాలతో ఆద్య చెంపని రాస్తూ, నిజంగా నా కోసమే రెడీ అయ్యావా, ఇవన్నీ నా కోసమే చేశావా అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. ఆద్య గుండెల్లో దడ మొదలైంది. ఏమైంది అలా చూస్తున్నావు అంటూ జడలో ఉన్న మల్లెపూలు తుంచి ఆమె చెంపకి విసిరి, నిజంగానే నీ అందంతో మల్లెపూలా మత్తెక్కిచ్చేస్తున్నావే బావు అన్నాడు. నేను ఇంకా కిందికి వెళ్తాను అన్నది. ముందు నాకు ఆన్సర్ ఇవ్వు, నా కోసం ఇదంతా చేసావా? క కాదు. మరి? అమ్మా ఇవన్నీ ఆర్కే కోసం చేయమంది అంటూ భయంగా చెప్పింది. అతరు కోపంగా చూశాడు. ఆద్య వెన్నులో వణుకు మొదలైంది. మీ అమ్మ ఏది చెప్తే అదే చేస్తావా అన్నాడు. అమ్మ చెప్పింది చేయాలి బావా. అప్పటికే ఆద్య కంట్లో నీళ్లు. పైకిలే పైకిలే అంటూ గట్టిగా అరిచాడు. ఆద్య వణికిపోయింది. ఆమె చేతిని పట్టుకుని ఫోర్స్గా బయటికి నెట్టి డోర్ ఫోర్స్ విసురుగా వేసేశాడు. డోర్ మధ్యలో ఆద్య చేయి నలిగిపోయింది. ఏడుస్తూ డోర్ చేతిని తీసుకుని ఉఫ్ అంటూ ఊదుకుంటూ తన రూమ్కి వెళ్ళింది. అమ్మా అమ్మా అంటూ వచ్చాడు దేవాంశ్. చెప్పరా, ఇప్పుడా వచ్చేది, ఎంతసేపని ఎదురు చూడను అంటూ భోజనం ప్లేట్ పట్టుకుని బయటకొచ్చింది సావిత్రి, దేవాంశ్ వాళ్ళ అమ్మ. నా కోసం ఎదురు చూడొద్దని ఎన్నిసార్లు చెప్పానమ్మా, అయినా ఎందుకు ఎదురు చూస్తున్నావు, ఈ వయసులో తిండి తిప్పలు మానేసి ఏం చేద్దామని అంటూ కాలు చేతులు కడుక్కొని తల్లి చేతిలో ఉన్న భోజనం ప్లేట్ తీసుకుని, తినమ్మా, నేను బయటికి వెళ్తే లేటుగా వస్తానని తెలుసు కదా నీకు అంటూ తల్లికి భోజనం తినిపిస్తూ, ఏంటమ్మా అలా నా నా వైపు చూస్తున్నావు అన్నాడు. ఏం లేదురా, ఇంకా ఎంతకాలం ఒంటరిగా ఉంటావు, పెళ్లి చేసుకోవచ్చు కదరా అన్నది. చేసుకుంటానులే అమ్మా, వచ్చే అమ్మాయి నాకంటే ఎక్కువగా నిన్ను బాగా చూసుకోవాలి కదా అన్నాడు. నువ్వు భానుమతిని మర్చిపోలేదా అన్నది. దేవాన్ షాక్గా తన తల్లి వైపు చూశాడు. నీకెలా తెలుసు అన్నట్టు. ఎంత ప్రేమిస్తే మాత్రం ఫోటో పర్సులో పెట్టుకుంటావు, నువ్వెప్పుడు చూసావమ్మా? ఉదయం చూశాను కానీ తను ఇప్పుడు ఊర్లో అయితే లేదు కదరా, తను ఎవరినో ప్రేమించిందే కదా, వెళ్ళిపోయింది, ఇంకా తనని లవ్ చేస్తున్నావా? దేవాంశ్ నవ్వి, నాకు తెలిసి భానుమతి ఎవరిని లవ్ చేయదమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది, ఎప్పటికైనా తను మన ఊరు వస్తుంది, వచ్చేలా చేస్తాను. ఏంటి వచ్చేలా చేస్తావా? చిచి, వచ్చేలా చేయటం కాదమ్మా, తప్పకుండా వస్తుంది అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని పడుకో అమ్మా, చాలా లేట్ అయింది కదా అన్నాడు. దేవాంశ్, చెప్పమ్మా, రైతులందరికీ ఇవ్వాల్సిన డబ్బులంతా ఇచ్చేసావు కదా? హా, ఇచ్చేసానమ్మా. నా కళ్ళలోకి సూటిగా చేసి చెప్పరా. అమ్మా చూడు, నువ్వు రైతుల గురించి ఇప్పుడు నా దగ్గర మాట్లాడుకు, నీకు నాకు మళ్ళీ గొడవ అవుతుంది, పడుకో అంటూ తన రూమ్కి వెళ్ళాడు దేవాంశ్. వీణ్ణి ఎలా మార్చాలి? ఎంత చెప్పినా ఈ విషయంలో వీడు అసలు మారటం లేదు. గారాబం చేసి తప్పు చేస్తాను, ఇప్పుడు ఊరు అందరికీ వీడు రాక్షసుల్లానే కనిపిస్తున్నాడు అనుకుని బాధపడుతూ అలానే కుర్చీలో కూర్చుంది. రూమ్కి వచ్చిన దేవాంశ్ షర్టు విప్పుతూ, ఎక్కడున్నావు భానుమతి నువ్వు? ఎప్పుడు మన ఊరు వస్తావు? నువ్వు ఎక్కడున్నావో నాకు ఆచూకీ తెలిస్తే చాలు, తర్వాత కథ నేను నడుపుతాను అనుకుని భాను రూపం తలుచుకుని తనలోనే తాను నవ్వుకున్నాడు దేవాంశ్. సౌమ్య, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావే? ఇప్పుడే కదా వచ్చావు అన్నది. లేదే, ఈరోజు నాకు నైట్ డ్యూటీ, అందుకే మళ్ళీ వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అంటూ తన ఫోన్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది సౌమ్య. ఇదేమీ తినకుండా వెళ్ళింది హాస్పిటల్కి, కనీసం సీతారాం బాబాయ్ చేతైనా ఫుడ్ పంపించాలి అనుకుని తన రూమ్కి వచ్చి బెడ్ మీద వాలింది. ఈరోజు సుహా ఆంటీ దగ్గరికి వెళ్ళలేదు, రేపు సాయంత్రం వెళ్ళాలి అనుకుని టైం చూసుకుంది. సెవెన్ థర్టీ కావడంతో బద్ధకంగా పైకి లేచి స్నానం చేసి చీర కట్టుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. అసలు అమ్మా నాన్న ఎలా ఉన్నారు? ఫోన్ చేస్తే భరత్ మళ్ళీ ఏమంటాడు అనుకుని స్టవ్ మీద పాలు పెట్టి భరత్కి కాల్ చేసింది. అప్పుడే కార్ ఫ్లాట్ ముందు ఆపి లోపలికొచ్చాడు ఆర్కే. దేవాంశ్ మీద కోపంతో ఊగిపోతూ గదిలో ఒంటరిగా ఉన్నాడు భరత్. నెంబర్ చూడగానే హలో అన్నాడు. భరత్ గట్టిగా కళ్ళు మూసుకుని ఎందుకు ఫోన్ చేశావు అన్నాడు. రే భరత్, పరువు తీసావు, నువ్వు కోరుకున్న జీవితం నీ ముందుంది, ఇంకా ఇంట్లో వాళ్ళ సంగతి నీకెందుకు? గుర్తు చేసుకుని బాధపడుతున్నట్టు నటించడం, ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి గాయం రేపటానికా అన్నాడు. భరత్, భోజనం చేయరా, ఎంతసేపని గదిలో కోపంగా ఉంటావు, ఆకలి వేయటం లేదా నీకు అంటూ లోపలికొచ్చింది ఆమని. కంగారుగా ఫోన్ చేత్తో గట్టిగా పట్టుకుని, నేను వస్తాను కదా తినడానికి, నువ్వెందుకొచ్చావు అన్నాడు. అదేంట్రా, నువ్వేదో కోపంలో ఉన్నావు, నీకు కోపం వస్తే భోజనం చెయ్యు, తినురా, ఎవరు ఫోను అన్నది. ఎవరో రాంగ్ నెంబర్ అమ్మా, ఎవరికో చేయబోయి నాకు ఫోన్ చేశారు అంటూ కాల్ కట్ చేశాడు. తల్లి గొంతు వినేసరికి భాను కంట్లో నీళ్లు తడుచుకుని ఫోన్ పక్కన పెట్టి అలానే శూన్యంలోకి చూసింది. ఇంత మొండిగా ఎలా తయారయ్యవరా భరత్, నీ మాటలకి విషం తాక్కుండానే చచ్చిపోవచ్చు అనుకుని పొంగుతున్న పాలగిన్నె వైపు చూసి గట్టిగా కొట్టుకుంటున్న గుండె మీద చేయి వేసుకుని కళ్ళు మూసుకుని ఆర్కే అంటూ వెనక్కి తిరిగింది. కానీ ఎవ్వరూ కనిపించలేదు. ఆర్కే వచ్చాడా అనుకుని ఆలోచిస్తూ ఆర్కేకి ఫోన్ చేసింది. చెప్పు, ఎక్కడున్నావు అన్నాడు. ఎయిర్పోర్ట్లో. ఏమైంది ఫోన్ చేశావు? నువ్వు అబద్ధం చెప్తున్నావు ఆర్కే. నాకు ఫ్లైట్ టైం అవుతుంది భాను, ఏమన్నా చెప్పాలా అన్నాడు. నువ్వు నా దగ్గరే ఉన్నావు అన్నది. నా గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదా, నీకు అలానే అనిపిస్తుంది అంటూ ఎదురుగా ఉన్న మిర్రర్లో భానుని చూసి మాట్లాడుతున్నాడు ఆర్కే. లేదు ఆర్కే, నువ్వు ఫ్లాట్కి వచ్చావు, వస్తే నీ దగ్గరికి వెళ్తాను కదా, వాయిస్ ఏంటి డల్లుగా వస్తుంది?
ఏం లేదు, మామూలుగానే ఉండాను. ఏమైంది మాట్లాడు అన్నాడు. నీకు ఫ్లైట్కి టైం అవుతుంది కదా అంటూ కాల్ కట్ చేసి భరత్ మాటలు ఇటు ఆర్కే సడన్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళడం తలుచుకోగానే భాను బాధగా కూరగాయలు కట్ చేస్తూ, నేను చాలా మిస్ అవుతున్నాను అమ్మ, నీ చేత్తో నాకు గోరుముద్దలు తినాలనుంది. ఫోన్ చేసినందుకే పరాయిదాన్ని అయిపోయాను. ఇంటికొచ్చి పలకరిస్తే నిజంగానే నన్ను ఎవరో అంటాడు నా తమ్ముడు. కోపం ద్వేషంగా మారుతుంది. అసలు ఏం చేయనమ్మా, నాకు ఆ టైంకి దూరంగా వచ్చేయాలన్న ఆలోచన తప్ప మరేమీ తోచలేదు నాకు అనుకుని తనలోని తాను ఏడుస్తూ ఉంది భాను. అడుగులో అడుగు వేసుకుని ఆమెను వెనక నుంచి హత్తుకుని ఏమైంది అన్నాడు. ఆమె మౌనంగా ఉంది. కుట్టి అన్నాడు. అంటూ కన్నీరు తుడుచుకుని చెప్పు ఆర్కే అన్నది. నా ముందుకు చూడు అన్నాడు. భయంగా ఆర్కే ముందుకు తిరిగింది. ఆమె కంట్లో నీళ్లు చూసేసరికి ఆర్కే కోపం మామూలుగా రాలేదు. ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. మౌనంగా ఉంది. చెప్పు అన్నాడు. ఏం లేదు, మామూలుగానే. నాకు కోపం రప్పించుకో, నా కోపం వస్తే నువ్వు తట్టుకోలేవు భాను. నీ కంట్లో నీళ్లు చూస్తే నిన్ను నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను. నీకు ఇంతకు ముందే చెప్పాను కదా నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేనని. అయినా ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ఆమె చిన్ను పట్టుకుని ఏమైంది, నిన్ను ఎవరు ఏమన్నారు అన్నాడు. నన్ను ఎవరు ఏమీ అనలేదు ఆర్కే అన్నది. మరైతే ఎందుకు ఏడుస్తున్నావు భాను చెప్పు అన్నాడు. ఆర్కే గొంతులో ఎప్పుడు లేనిది చిరాకు వచ్చేసరికి నేను ఏడవడం లేదు ఆర్కే అంటూ గట్టిగా అరిచింది. అప్పటికే మహాదేవ్తో గొడవ పడిన ఆర్కే భాను కోపంగా మాట్లాడేసరికి తన కోపం చిరాకు అన్నీ కంట్రోల్ చేసుకోలేక స్టవ్ మీద వేడి పాలగిరిని చేత్తో ఒక్కసారిగా విసిరి కోపంగా బెడ్రూమ్కి వెళ్ళాడు. భాను భయంగా వెళ్తున్న ఆర్కే వైపు చూసి ఏ మనిషి ఇతను వేడి పాలు గిన్నె పట్టుకుని చేయి కాల్చుకున్నాడు అనుకుని ఏడుస్తూ బెడ్రూమ్కి వెళ్ళింది. చంపేస్తాను ఏడుస్తున్న దగ్గరకు వచ్చావంటే అన్నాడు. ఆర్కే అడిగితే చెప్పవు, చీటికి మాటికి ఏడుస్తావు, ఏడవడం తప్ప నీకేమీ రావా? అవును, నాకు ఏడవడం వచ్చు, ఏడవడం మాత్రమే వచ్చు అన్నది. ఇప్పుడు ఏమైందని అడిగితే చెప్పడం లేదు, నీకు ఇప్పుడు ఏం కష్టం వచ్చింది అంటూ కోపంగా ఆమె దగ్గరకు వచ్చి తన్ని ఫోర్స్గా లాక్కున్నాడు. ఎందుకు చేతికి గాయం చేసుకున్నావు అన్నది. భాను నువ్వు ఏడిస్తే నాకు నచ్చదు ప్లీజ్ అన్నాడు. నువ్వు కోపంలో చేతికి గాయం చేసుకున్నా నాకు నచ్చదు ఆర్కే, ఎందుకు ఏడుస్తాను? నేను ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చి ఏడ్చాను, చివరికి ఏడవడానికి కూడా నీ పర్మిషన్ తీసుకోవాలా? నేను ఏడ్చే రైట్ కూడా నాకు లేదా? ఆర్కే వెంటనే భానును వదిలి కాలిన చేతిని గ్లాస్ టేబుల్ మీద బుద్ధిగో కోపంగా ముందుకు కదిలాడు. తన కోపంలో ఏం మాట్లాడుతుందో గుర్తు చేసుకున్న భాను వెంటనే ఆర్కే చేతిని పట్టుకుని సారీ ఆర్కే, నన్ను క్షమించు, కోపంలో ఏదో అన్నాను, తమ్ముడి మీద కోపం నీ మీద చూపించాను, ప్లీజ్ నువ్వు ఇలా కోపంగా వెళ్ళకు అంటూ ఏడుస్తుంది. ఆర్కే ఇంకా కంట్రోల్ చేసుకోలేకపోయాడు. వెంటనే భాను జుట్లో చేతిని పోనిచ్చి గోడ కానిచ్చాడు. కోపంగా ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది. కోపంలో ఎవరైనా జుట్టు గట్టిగా పట్టుకుంటారు, కానీ అంత కోపంలో కూడా ఆర్కే స్మూత్గా పట్టుకోవడం ఆమెకి నిజంగానే ఆశ్చర్యం కలిగింది. అవునే, నువ్వు ఊపిరి పీల్చుకోవాలన్నా నా పర్మిషన్ కావాలి, చివరికి నువ్వు ఏం చేసినా నా పర్మిషనే తీసుకోవాలి. చెప్తే వినవా నువ్వు? ఏడిస్తే నా మైండ్ కంట్రోల్ తప్పుతుంది, నీ కంట్లో కన్నీరు వస్తే అది నా కోసం మాత్రమే రావాలి, ఇంకోసారి ఏడ్చావంటే అంటూ కోపంగా భానుని చూసి తని ఒక్కసారిగా వదిలి, నీతో మాట్లాడ్డా మాట్లాడదామని వచ్చాను, కానీ నీ మెంటలు చూస్తే నాకు పిచ్చెక్కిపోతుంది.
భాను ఏడుపు ఆపుకుంటూ, అది నేను నేననాలి, నువ్వు కాదు. నువ్వే నాకు పిచ్చి పట్టేలా చేస్తున్నావు. నీ దగ్గర నా బాధ పంచుకోలేకపోతే ఎవరి దగ్గర పంచుకోవాలి? ఏడుపైనా సంతోషమైన బాధైనా అన్నీ నీతోనే పంచుకుంటాను. ఏ ప ఏ నీ మీద నాకు ఆ రైట్ లేదా అంటూ భయంగా ఆర్కే వైపు చూసింది. ఆర్కే ఏం మాట్లాడలేదు. కూల్గా వెనక్కి తిరిగి, ఏంటి మళ్ళీ చెప్పు. అవును, నీ మీద నాకు ఆ మాత్రం రైట్ లేదా అంటూ భయంగా వెనక్కి అడుగు వేసింది ఆర్కే చూపుకి. అతని ఫేస్ ఎక్స్ప్రెషన్ ఏంటో తనకు అర్థం కాలేదు. వెంటనే ఆమెని గోడ కానించి మళ్ళీ చెప్పు అన్నాడు. నీ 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 మీద నాకు ఆ మాత్రం రైట్ లేదా అన్నది. వెంటనే నడుము దగ్గర చేయి వేసి ఆమె పెదవుల్ని అందుకున్నాడు ఆర్కే. ఊహించిన దానికి గింజుకుంది భాను. బట్ ఆర్కే ఆమెకి ఛాన్స్ ఇవ్వలేదు. ముద్దు గాఢతని పెంచి నడుము దగ్గరున్న తన చేతిని పట్టుని బిగించేసరికి గింజుకుంటున్న చేతుల్ని కాస్త ఆర్కే జుట్టులో పోనించింది. కాసేపటికి ఆమెను వదిలి, ఇప్పుడు చెప్తున్నాను విను, ఈ ఆర్కే మీద ఫుల్ రైట్స్ నీకే. చివరికి నా మీద కూడా నా రైట్ లేదు. అంతా నన్ను నన్ను నేను పూర్తిగా నీకు ఇచ్చేసాను రౌడీ. ఏం చేసుకుంటావో నీ ఇష్టం అన్నాడు. భాను కామ్గా ఆర్కే చేతిని పట్టుకుని పద కట్టు కడతాను అన్నది. కట్టగలవా? కట్టినప్పుడు నీ కంట్లో కన్నీరు వచ్చిందా? చెంప పగులుతుంది. కోపంగా ఆర్కేని కొట్టాలనిపించింది భానుకి. ఎందుకిలా మొండితనం నీకు? బయటకే సైలెంట్, నీ దగ్గరే నీ ఆవేశాలన్నీ. అన్నం పెట్టు, ఫ్లై ఫ్లైట్కి టైం అవుతుంది అన్నాడు. ముందు కట్టుకట్టని అంటూ బలవంతంగా ఏడు పాపుకుని అతనికి కట్టుకట్టి పద భోజనం చేద్దుగాని. ఏంటి ఏడు పాపుకుంటున్నావా అన్నాడు. లేదు. ఇంతలో మూర్తి కాల్ చేయడంతో టైం అయింది భాను, రేపు కుదిరితే ఫోన్ చేస్తాను సరేనా, బాయ్. తినేసి వెళ్ళు ఆర్కే అన్నది. వద్దు, టైం అయింది, నువ్వు తినేసి పడుకో జాగ్రత్త అంటూ కదలలేక కదలలేక ముందుకు కదిలాడు. భాను ఏడు పాపుకుంటూ ప్లాస్టిక్ నవ్వు పెదవుల మీదకి తెచ్చుకుని బాయ్ ఆర్కే అన్నది. భాను వాయిస్ వినగానే హార్ట్ కిల్ అయిపోయేసరికి దా పెట్టు తినేసి వెళ్తాను. వెంటనే అతన్ని హక్ చేసుకుని గుండెల్లో తన ఫేస్ దాచుకుంది భాను. ఏడవకుండా బలవంతంగా కన్నీరు ఆపుకుంటున్న తన భార్యని చూసి గట్టిగా హక్ చేసుకున్నాడు ఆర్కే. నెక్స్ట్ డే మార్నింగ్, ఏంటన్నయ్యా నిన్నటి నుంచి చూస్తున్నాను, ఏమైంది డల్లుగా ఉన్నావు? ఏం లేదు, మా ఆద్య ఎక్కడుంది? ఇంకా లేవలేదన్నయ్య, పడుకుని ఉంది. దానికి పనులు చెప్పకు యామిని, తనకు అసలు ఏమీ తెలియదు కదా, ఎందుకు వంట పని చేయిస్తున్నావు? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నేర్చుకుంటుంది అన్నయ్య, ఆర్కేని బాగా చూసుకోవాలి కదా. అప్పుడే జిమ్ చేసి హాల్లోకి వచ్చిన అదర్ ఈ మాటలు వినగానే అలానే నిలబడిపోయాడు. ఆర్కే అంటే అంత ఇష్టమా నీకు? అవునన్నయ్య, వాడి మంచితనం, వాడి సైలెంట్, చెప్పాలంటే ఎప్పుడు సౌమ్యంగా ఉంటాడు, అందుకే వాడంటే ఇష్టం. ఇంకా అదరు అంటావా, ఇంటికి వాడిలాంటి వాడు ఒకడుంటే చాలు, సందడే సందడి. నాకే కనుక ఇంకో కూతురుంటే ఖచ్చితంగా అదర్వికిచ్చి పెళ్లి చేసేదాన్ని. నీ ఇద్దరు కొడుకులు బంగారం అన్నయ్య, ఇద్దరు ఇద్దరే. అవును, ఇద్దరు ఇద్దరే అన్నాడు. అన్నయ్య, ఆ డాక్టర్ పెళ్ళి ఏది ఇంకా రాలేదు, నాకు భలే నచ్చింది అన్నయ్య, ఆ డాక్టర్ బుగ్గలైతే నాకు బాగా నచ్చాయి. మహాదేవ్ కోపంగా వదిన లేచిందా అన్నాడు. హా లేచిందన్నయ్య, నేను బ్రేక్ఫాస్ట్ తినిపించి వస్తాను.
అంటూ మహాదేవ్ ఆమని రూపం గుర్తు చేసుకోగానే కంట్లో నీళ్లు తిరిగాయి. దూరం నుంచి తన తండ్రి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తున్న అదరు, ఆమని అత్తయ్య అంటే కోపం, కానీ ఎంతైనా చెల్లి కదా, ఏదో మూలన ప్రేమ, కానీ కోపం ప్రేమని చంపేస్తుంది. భాను వదిన ఇంటి కోడలుగా రావాలి అంటే ముందు నాన్న కోపం పోవాలి, పోవాలంటే నేను అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుని భుజంపై ఉన్న టవల్ తలపాగగా చుట్టుకుని తన రూమ్కి వచ్చి ఆర్కేకి కాల్ చేశాడు. చెప్పు అన్నాడు. ఎప్పుడన్నయ్యా అవార్డు ఫంక్షన్? టైం ఉందిరా, లైవ్లో వస్తుంది. ఏమైంది, ఇంట్లో అంతా బాగానే ఉందా? హా అన్నయ్య, అది నాన్న ఆమని అత్తయ్య కోసం బాధపడుతున్నారు. ఏంటి? హా అవునన్నయ్య, నేను చూశాను. అంతేకాదు ఆమని అత్తయ్య అంటే నాన్నకిష్టమే, కానీ కోపమే దాన్ని దాచేస్తుంది. అది నాకు తెలుసులేరా. నీకెలా తెలుసు అన్నయ్య? ఆయన మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశావా? కోపంతో పాటుగా బాధ కూడా కనిపిస్తుంది. అవునన్నయ్య. ఇంతకీ నైట్ వదిన దగ్గర బాకీలు వసూలు చేశావా? నైటు భానుకి ముద్దు పెట్టడం గుర్తుకు రాగాని రేయ్ ఆఫీస్కి వెళ్ళవా అన్నాడు. హో సార్ వాయిస్లో హ్యాపీనెస్ వస్తుందంటే ఏదో జరిగింది అంటూ తన అన్నయ్యని టీజ్ చేయడం మొదలుపెట్టాడు. ఏ ఈడియట్, నీకు ఆఫీస్కి టైం అవ్వలేదా? ఇంతకీ దెబ్బెలా ఉంది అన్నాడు. కొంచెం నొప్పిగా ఉందన్నయ్య. సరే రెస్ట్ తీసుకో అన్నాడు. రేపింటికి వస్తావా లేదంటే డైరెక్ట్గా షూటింగ్ కా అన్నయ్య అన్నాడు. చూస్తాను, ముందు నువ్వు జాగ్రత్త, అమ్మని బాగా చూసుకో. సరే అన్నయ్య ఉంటాను అంటూ కాల్ కట్ చేశాడు ఆర్కే. భుజంపై ఉన్న గాయం చూసి ఇప్పుడు ఎలారా బాబు అంటూ అటాచ్డ్ రూమ్ డోర్ ఓపెన్ చేయగానే షాక్ అవ్వాడు. బెడ్ మీద అప్పుడే నిద్రపోయి లేచి ఫోన్ మాట్లాడుతూ కునికిపాట్లు పాడుతుంది ఆద్య. హా నాన్న, మీరు చెప్పినట్లే చేస్తాను, ప్లీజ్ నాకు నిద్ర వస్తుంది, నైట్ అంతా నిద్రలేదు అంటూ కాల్ కట్ చేసి అలానే బెడ్ వెనక్కి వాలింది. చాలాసేపు ఆమె వైపే తీక్షణంగా చూసి, ఏది చెప్తే అదే చేస్తావా? నా కోసం చేయమన్నా చేయమన్న మాట చెప్తాను, ఈ అదర్వేంటో ఏంటో నీకు చూపిస్తాను అనుకుని కోపంగా డోర్ దడేలమని తన్నాడు. నిద్రలో ఉన్న ఆద్య తుల్లిపడి లేచి భయంగా డోరు వైపు చూసింది. అప్పటికే కోపంగా ఆమె వైపే చూస్తున్నాడు అదరు. బావా ఏమైంది అన్నది. సైలెంట్గా ఉన్నాడు. గుటకలు మింగుతూ, ఎందుకు డోర్ తన్నావు? నా డోర్ నా రూమ్ నా ఇష్టం, నీకెందుకే, మూసుకొని పడుకో అంటూ కోపంగా ఆమె ముఖం మీద తలపేసేశాడు అదరు. ఎందుకో అదరు అంత కోపంగా ఉండడం ఏమాత్రం తనకు నచ్చలేదు. తన కంట్లో నీళ్లు తిరిగాయి. మౌనంగా బెడ్ మీద కూర్చొని డోరు వైపు చూసింది. కొద్దిగా తెరిచి ఉంది. నెమ్మదిగా పైకి లేచి అదరు రూమ్కి వచ్చింది. ఆఫీస్ ఫైల్ ఏదో సర్దుకుంటున్నాడు. బావా అన్నది. మౌనంగా ఉన్నాడు. బావా అంటూ పిలిచింది. కోపంగా వెనక్కి తిరిగి, నా రూమ్లోనే నిన్ను పాతేస్తాను, నన్ను కదిలించావంటే. మీ అమ్మ ఏది చెప్తే అదే చేస్తావా? అసలు నువ్వేమనుకుంటున్నావే నా గురించి? ఎంత ప్రేమగా అడిగాను నిన్ను భోజనం పెట్టమని, ఆకలితో నైట్ అంతా నన్ను మార్చేసావు కదే. నీ మాటలతో పోయి మీ అమ్మ చెప్పిన పనులు చేసుకోపో.
ఒకసారి నేను చెప్పేది విను బావా అన్నది. నా కంటికి కనిపించావంటే నిజంగానే చంపేస్తాను, పో అవతలికి అంటూ రూమ్ అంతా దద్దరిల్లేలా అరిచేసరికి ఆద్య భయంగా తన రూమ్కి వెళ్ళింది. అసహనంగా తల పట్టుకుని బెడ్ మీద కూర్చున్నాడు అదరు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ కామెంట్ రూపంలో తెలియజేయండి please. Thank you for listening.